అలీఖీం షాలోమ్. బైబిల్ భాషకు స్వాగతం. పరిశుద్ధ గ్రంథంలో, విశేషంగా పాత నిబంధన గ్రంథంలో దేవదేవుని యొక్క ఆ సుగుచిరమైనటువంటి స్వభావాలను, ప్రాముఖ్యంగా దేవుని యొక్క ప్రేమ యొక్క మూర్తిత్వాన్ని, దేవుని యొక్క ప్రేమ తత్వాన్ని వ్యక్తపరచడానికి హీబ్రూ భాషలో తగు శ్రద్ధతో, అత్యంత భక్తితో దేవదేవుని యొక్క మేనిఫెస్టేషన్, ప్రత్యక్షతతో వారు దేవునిని గూర్చినటువంటి స్వభావాన్ని గ్రంథస్థం చేసే ముందు పవిత్రాత్మ దేవుని యొక్క ప్రేరేపణ, పవిత్రాత్మ దేవుని యొక్క నడుపుదల, ప్రతి హీబ్రూ భాష దేవుని యొక్క వ్యక్తిత్వాన్ని వ్యక్తపరిచేటప్పుడు తీసుకున్నటువంటి శ్రద్ధ అనుక్షణం అనునిత్యం అభినందన. దేవుని యొక్క ప్రేమ స్వరూపాన్ని, స్వభావాన్ని వ్యక్తపరిచేటటువంటి క్రమములో దాదాపుగా 9 హిబ్రూ భాషలో ఉన్నటువంటి పదాలను దేవదేవుని యొక్క స్వాభావిక సిద్ధాంత ధర్మాన్ని, దేవుని యొక్క ధార్మికతను ధరణిపైన సమస్తమైనటువంటి భువన భాండంబులపైన వ్యక్తపరచటం మనం చూస్తాం. అందులో మరొక పదం దైవిక ప్రేమ సిద్ధాంతాన్ని వ్యక్తపరిచినటువంటి హిబ్రూ పదం, the word that has been used for love is hesed అనేటువంటి హీబ్రూ పదాన్ని పాత నిబంధన గ్రంథకర్తలు వారు ఎంపిక చేసుకుని వాడినారు. ఉచ్చారణ వచ్చేసరికి హెసెద్ అనేటువంటి ఈ పదాన్ని ఖెసెద్ అని ఉచ్చరించినారు. వాస్తవికంగా హెసెద్ లేదా ఖెసెద్ అనేటువంటి ఈ పదం, ప్రేమ అని తర్జుమా చేయబడినటువంటి ఈ పదం అక్షరార్థంగా ఈ హెసెద్ లేదా ఖెసెద్ అనేటువంటి దేవుని యొక్క స్వరూప స్వభావాన్ని అభివర్ణించటం అనేటువంటిది ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పదకోశంలో ఎక్కడ కూడా వాస్తవికమైనటువంటి స్వాభావిక సిద్ధ ధర్మాన్ని, దైవాన్ని ప్రతిబింబించడములో ఆంగ్ల భాష వెనుకంజ వేసింది అని చెప్పడంలో ఏ సందేహం లేదు. కారణం ఏంటంటే, this is because there is a range of meanings for the Hebrew word hesed. Though it is a simple Hebrew word, its translation is quite complex. The translation into English can be rendered in a myriad ways. ఈ హెసెద్ ప్రేమ అని తర్జుమా చేయబడినటువంటి ఈ పదం ఆంగ్ల మాధ్యమములో అనేకమైనటువంటి పదాలతో యథార్థమైనటువంటి దేవుని యొక్క స్వరూపానికి సమీపముగా తీసుకొని వచ్చేటువంటి ప్రయత్నంలో అనేకమైన పదాలు వాడబడ్డాయి ఆంగ్ల తర్జుమాలో. ఒకటి లవ్ అని, రెండవది కైండ్నెస్ అని, లవింగ్ కైండ్నెస్ అని, steadfast love or faithful love అని, లాయల్టీ are అన్స్వేరింగ్లీ లాయల్ అన్నటువంటి పదం, ఫేవర్ అని, మర్సీ అని, బ్యూటీ అని, డివోషన్ అని, రైచియస్నెస్ అని, ఫెయిత్ఫుల్నెస్ అని, గ్రేషియస్ కోవెనెంట్ లేదా కోవెనెంట్ లాయల్టీ అని, గ్రేస్ అని, గుడ్నెస్ అని, లవింగ్ ఇన్స్ట్రక్షన్ అని, కోవెనెంట్ ఫ్రెండ్షిప్. ఎన్ని పదాలతో కేవలం ఒకే హీబ్రూ భాష దేవదేవుని యొక్క ప్రేమ స్వరూపాన్ని, దేవదేవుని యొక్క ప్రేమ నిర్వచనాన్ని, దేవదేవుని యొక్క ప్రేమ మూర్తిత్వాన్ని ప్రజలకు అందించడానికి చేసినటువంటి ప్రయత్నం కూడా వాస్తవికంగా దేవునిలో మూర్తిభవించినటువంటి ఆ ప్రేమ ముందు చిన్నబోయినాయి, లేదా ప్రేమ ముందు కేవలము బహుశా ఆవగించంత మాత్రమే ఆయన ప్రత్యక్షతను చూపగలుగుతున్నాయి అన్నది బైబిల్ పండితుల యొక్క వాదన. హెసెద్ దేవుని యొక్క ప్రేమ అనేది ఇది కేవలము ఒక భావన మాత్రమే కాదు. హెసెద్ అనే హీబ్రూ భాషలో వాడబడినటువంటిది ఇది దేవుని యొక్క ప్రేమ క్రియాత్మకమైనటువంటి చర్య అని కూడా దీని భావన. ఇది దేవుని యొక్క ప్రియమైనటువంటి తన ప్రజల పక్షంగా వారిని రక్షించడానికి దేవుడు ఉన్న చోటున స్తబ్దతతో ఊరుకొని కూర్చొని వీక్షించే దేవుడు కాదని, తన ప్రియమైనటువంటి వారిని రక్షించడానికి, సంరక్షించుకోవడానికి సంకటహరుణునిగా ఆయన అనునిత్యము తన యొక్క బలిష్టమైన హస్తముతో ఆయన చర్యకు ఉపక్రమించే దేవుడు అన్నది దీని యొక్క భాష్యము, దీని యొక్క భావము. పాత నిబంధన గ్రంథంలో హెసెద్ అనేది ఒక ప్రధాన వేదాంతమైనటువంటి పదం. ఇది అనేకమైనటువంటి బైబిల్ భావాలు లేదా భావనలు అర్థం చేసుకోవడం అంత సులువైనటువంటి కార్యము కాదు. బైబిల్లో ఈ హెసెద్ ఆర్ ఖెసెద్ అన్నటువంటి ఈ భావం యొక్క పదం యొక్క అర్థాన్ని మనం కాస్తంత లోతుగా ఆలోచన చేసిన ఎడల హెసెద్ అనేది దేవుని యొక్క అత్యంత ప్రాథమికమైనటువంటి ప్రధాన లక్షణాలలో ఒకటి. ఈ హెసెద్ అనేటువంటి హిబ్రూ పదం దేవుడు తన యొక్క ఒడంబడికలోని స్వభావాన్ని గురించి మనకు తెలిసిన దానికి అనుగుణంగా ఉంటుంది. హెసెద్ దేవుని యొక్క అన్ని సానుకూల లక్షణాలు కలిగి ఉన్నాడు. ఉదాహరణకు దైవం యొక్క ప్రేమ, దేవుడు నిర్నిబంధనగా చేసినటువంటి ఒడంబడికలోని విశ్వసనీయత, దేవుని యొక్క అపారమైనటువంటి దయ, విధేయత, సంక్షిప్తంగా విధి అవసరాలకు మించినటువంటి భక్తి మరియు ప్రేమపూర్వకమైనటువంటి దయా అనురాగాలు అని చెప్పవచ్చు ఈ హెసెద్ అనేటువంటి పదానికి. ప్రేమ యొక్క హీబ్రూ అవగాహన అనేది ఇది కేవలము మానవ శృంగార లేదా మోహానికి సంబంధించినటువంటి ప్రేమ ముమ్మాటికి కాదు. ఇది హెసెద్ అనేటువంటిది ఇది నమ్మకమైనటువంటి అనగా రిలయబుల్ ప్రేమ. హెసెద్ అనేది నమ్మదగిన వాడు అయినటువంటి దైవము అన్నది భావం. ఇది విశ్వసనీయమైనటువంటి ప్రేమ. మరియు హెసెద్ ప్రేమలో క్రియ ఉంటుంది. క్రియలు లేని ప్రేమ మృతము అని నిర్వచించవచ్చును. మరి ముఖ్యంగా దేవునికి మీ పట్ల నిర్నిబంధనమైనటువంటి ఎడతెగని ప్రేమ కలవాడు, శాశ్వతమైన ప్రేమ కలవాడు భగవంతుడు అని చెప్పడానికి హెసెద్ అన్నటువంటి పదం ఒక్కటే మనకు సాదృశ్యమైనటువంటి స్వరూపం. హెసెద్ అనేటువంటి ఈ పదం ఇది ఇంగ్లీష్ లేదా గ్రీకు సమానమైనటువంటిది కాదు. దీని యొక్క భావము ఇంగ్లీష్కు గ్రీక్కు సమానమైనటువంటిది కాదు. ఇది ఒక మూల పదము నుండి పుట్టింది. దీని యొక్క మరొక వైపు దీని భావం ఏంటనగా ప్రేమమైనటువంటి దేవుని ముందు శిరస్సు వంచడం మరియు ఒడంబడిక సంబంధం నుండి వచ్చినటువంటి ప్రేమ అయినప్పటికీ హెసెద్ యొక్క ప్రేమను ఇక్కడ ఈ రెండు కొన్ని సంక్షిప్తమైనటువంటి ఈ చిన్ని పదాలకు పరిమితము చేయడము భావము కాదు, భాష్యము కాకూడదు.
హెసెద్ అనేది బహుశా సముద్రము యొక్క లోతును మనము కనుగొనగలమేమో, ఆకాశపు అంచులంచులను మనము చేరగలమేమో, కానీ దేవుని యొక్క దైవికమైనటువంటి స్వాభావిక ధర్మమైనటువంటి ప్రేమ వీటి అన్నిటిని మించినటువంటిది. ఆకాశం కింద ఉన్నటువంటి ఏ అక్షరానికి అక్షరమాలకు కూడా అందనటువంటి భావగర్భితమైనటువంటి భగవంతుని ప్రేమ అని హెసెద్ అన్నటువంటి పదానికి అర్థం. అయితే హెసెద్ అనేటువంటి ఈ హీబ్రూ పదం నూతన నిబంధనలు ఎక్కడ కూడా వాడుకలో మనకు గోచరించదు. ఎందుకనంటే హెసెద్ అనేది హీబ్రూ పదం. నూతన నిబంధన ప్రధానంగా గ్రీకు లేదా కొయినే గ్రీకులో వ్రాయబడినటువంటి గ్రంథం కనుక ఖచ్చితంగా నూతన నిబంధనలో ఈ హెసెద్ దేవుని యొక్క దయను నిర్వచించడానికి కనికరముపై ఎక్కువ నొక్కి వక్కాణించడం మనము నూతన నిబంధన గ్రంథంలో మనం చూస్తాం. బైబిల్ సంస్కరణలు ప్రేమ, మంచితనం, దయ, విశ్వాసం, భక్తి మరియు అనురాగం, దయ వంటి అనేక విభిన్నమైనటువంటి పదాలతో నూతన నిబంధనలో ఈ దేవుని యొక్క సువిశాలమైన ప్రేమకు అనువదిస్తాయి. హెసెద్ అనేటువంటిది సూచించిన దానిని స్వీకరించడానికి ఒక పదం తరచుగా ఎప్పటికీ సరిపోదు. పరిశుద్ధ గ్రంథంలో హెసెద్ను ఎక్కడ ఉపయోగించినట్టు మనం చూస్తాం. దాదాపు పాత నిబంధన గ్రంథంలో హెసెద్ అనేటువంటి ఈ పదం 250 పైచిలుకు సార్లు గ్రంథస్థం చేయబడినది. అయితే వీటిలో సగానికి పైగా హెసెద్ అనేటువంటి పదం కీర్తనల గ్రంథంలో వాడబడినట్టు మనం చూస్తాం. ప్రప్రథమంగా హెసెద్ దేవుని యొక్క అనిర్వచనీయమైనటువంటి ఈ ప్రేమను ఆదికాండము 19వ అధ్యాయం 19వ వచనంలో మరియు చివరగా జకరియా గ్రంథం 7వ అధ్యాయం 9వ వచనంలో మనకు అగుపడతాయి. బైబిల్లో ఉన్నటువంటి హెసెద్ యొక్క అర్థాలు అనేది దేవుని యొక్క అత్యంత ప్రాథమికమైనటువంటి ప్రధాన లక్షణాలలో ఒకటి. ఆయన ఒడంబడిక స్వభావంను గురించి మనకు తెలిసిన దానికి అనుగుణంగా ఉంటుంది. హెసెద్ దేవుని యొక్క అన్ని లక్షణాలు కలిగి ఉన్నాడని ఎల్ బోక్ అనేటువంటి బైబిల్ పండితుడు నిర్వచిస్తూ ఉంటాడు. హీబ్రూ బైబిల్ అంతటా కూడా హెసెద్ అనేది అనేక రకాలుగా అనువదించడాన్ని మనం చూస్తాం. హెసెద్ అనేటువంటిది హీబ్రూ భాషలో దృఢమైన ప్రేమ అని, హెసెద్ అనేది హీబ్రూ భాషలో దయ అని, హెసెద్ అనేది హీబ్రూ భాషలో మంచితనమని ఈ పర్యాయ పదాలు మన అవగాహనను పెంపొందిస్తున్నప్పటికీ అవి ఈ బహుముఖ గొప్ప పదము యొక్క ఉపరితలాన్ని మాత్రమే ఇవి తొలగిస్తాయి. ఇంకా దేవుని యొక్క సాక్షాత్ ప్రేమ స్వరూపాన్ని అభివర్ణించడానికి ఆకాశము కింద అక్షరమాలలు లేవు అని మళ్ళీ మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. యూదుల యొక్క విశ్వాసములో హెసెద్ అనేటువంటి పేరు ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవుని యొక్క ప్రేమను సూచించవచ్చు. మరియు యూదుల యొక్క నీతి శాస్త్రము లేదా నీతి ప్రకారము హెసెద్ అనేటువంటిది దాన ధర్మము అనే అర్థం ఉండవచ్చు. హెసెద్ లేదా ఖెసెద్ ఇది కూడా కబాలాతు అనగా యూదుల కబాలా అనేది మారనటువంటిది, శాశ్వతమైనటువంటి దేవుని నిగూఢమైనటువంటి ఐన్ సోఫ్ ఇన్ఫినిటివ్ మరియు మర్త్య పరిమిత విశ్వము దేవుని సృష్టి మధ్య సంబంధానికి ఉద్దేశించబడినటువంటి రహస్య బోధనల సమితి ఈ కబాలా. ఇది యూదా విశ్వాసములో ఆధ్యాత్మిక పరమైనటువంటి వివరణలను పునాదిగా ఏర్పరుస్తుంది. ఇది ఆధ్యాత్మిక పరమైనటువంటి వివరణలకు అనుసంధానించబడి ఉంది. చెసెద్ ఖేహ్ నుండి దయ తాత్పర్యము ద్వారా దేవుని యొక్క భక్తి పట్ల లేదా దేవుని పట్ల దేవుని యొక్క ఆత్మాత్మకంగా అనుకూలత, మంచి పని లేదా దయ, ఇవి అనేక రకాలుగా దీనిని ఈ పదం వాడబడినట్టుగా మనం చూస్తాం. హెసెద్ అనేది నేను ఇంతకు పూర్వం చెప్పినట్టు అది కేవలము భావోద్వేగంకి సంబంధించినటువంటిది కాదు, అది అనుభూతి మాత్రమే కాదు, అవసరమైనటువంటి వారి పక్షంగా కార్యాన్ని చేసేటువంటి ప్రేమగా మనం చూస్తాం. పాత నిబంధన గ్రంథంలో మోషే దేవునికి రెండవసారి దర్శనము ఇచ్చినప్పుడు, ధర్మశాస్త్రాన్ని అనుగ్రహించినప్పుడు, యెహోవా దేవుడు స్వయంభువుడైనటువంటి ఆ సృష్టికర్త తనను తాను మోషేకు ప్రత్యక్షము లేదా పరిచయము చేసుకున్నటువంటి ప్రబోధాన్ని మనం ఇక్కడ చూస్తాం. అక్కడ హెసెద్ అన్నటువంటి పదాన్ని హీబ్రూ ధర్మశాస్త్రంలో వాడబడ్డది. అనగా సమృద్ధిగా తనను గురించి తన యొక్క అభివర్ణనను మనం అక్కడ చూస్తాం. నిర్గమకాండం 34వ అధ్యాయం 6-7 వచనాలలో మనం చూస్తాం.
బైబిల్ యొక్క వివిధమైనటువంటి తర్జుమాలు ఈ హెసెద్ అన్నటువంటి పదాన్ని భిన్నంగా అనువదించినాయి. ఉదాహరణకు న్యూ ఇంటర్నేషనల్ వర్షన్ ఇది హెసెద్ అన్నటువంటి హీబ్రూ పదాన్ని ప్రేమ మరియు విశ్వసనీయత అని అనువదించింది. New King James Version hesed అనేటువంటి ఇటు హీబ్రూ పదాన్ని మంచితనం మరియు నిజం అని అనువదించింది. అలాగే the new living translation అనేటువంటి తర్జుమా ఈ హెసెద్ అనేటువంటి హీబ్రూ పదాన్ని ఆంగ్లంలో అవిఫలమైనటువంటి ప్రేమ మరియు విశ్వసనీయత అని అనువదిస్తుంది. అయితే లివింగ్ బైబిల్ ఈ తర్జుమాలో హెసెద్ అనేటువంటి హీబ్రూ పదాన్ని స్థిరమైన ప్రేమ మరియు సత్యం అని అనువదిస్తుంది. నిర్గమకాండం 34:6-7 వచనాలలో ప్రభువుల వారు స్వయంగా తన యొక్క స్వీయ వివరణలో కీలకమైనటువంటి లక్షణమును మనం చూస్తాం. అలాగే మీకా గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనంలో కూడా ఆయన ప్రజలందరిపై ఉంచబడినటువంటి బాధ్యత అయినప్పటికీ ఖచ్చితమైనటువంటి ఆంగ్లమ సమానమైనటువంటి పదం లేనందున బైబిల్ అనువాదకులు దానిని ఖచ్చితంగా అనువదించడం బహు దుర్లభమైంది. వివిధ రూపాల్లో మనం చూసినట్టు విశ్వసనీయతగా, దయగా, మంచితనముగా, విధేయతగా, దృఢమైన ప్రేమగా ఈ విధంగా దానిని అనువదిస్తూ ఉన్నారు. హెసెద్ అనేటువంటిది it is love in action. Hesed అనగా a love that extends to loyalty. Hesed అనగా love goes above and beyond. Hesed అనగా లవింగ్ కైండ్నెస్. యెషయా గ్రంథము 54:10 వచనంలో ఇలాంటి భావన మనం చూస్తాం. హెసెద్ అనగా మానవ మస్తిష్కంభునకు ఎన్నడూ అందనటువంటి దైవిక ధార్మిక ధర్మమైనటువంటి ప్రేమ మమకారం. దేవుడు నిన్ను ఆ మమకారానికి పాత్రునిగా ఎంచినాడు కనుక సదా దేవునికి కృతజ్ఞత కలిగి రుణపడి ఉండటం మానవ ధర్మం. దేవుడు దీవించును గాక.